హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాము. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ఎర్లీ మార్నింగ్ మోటార్ నడుస్తలేదంటే మనం అయితే ఇక్కడికి వచ్చినాం. బ్రదర్ అయితే ఉండు. ఇక్కడ మోటార్ నడుస్తలేదని వచ్చినాం. ఇక్కడ మీరు చూడవచ్చు పాము ఏ విధంగా పోతుందో చూడొచ్చు మీరు. కూసం అనేది ఏ విధంగా ఇప్పిందో. ఇలాంటి పొలం దగ్గర చాలా జాగ్రత్తగా అయితే ఉండాల్సి ఉంటుంది. కూసం మొత్తం ఇప్పి దీంట్లో పండుకుంది. మేము ఇప్పేసరికి ఇగో ఈ రబ్బర్లు ఇవన్నీ కట్టేసి ఉన్నాయి అనమాట. పైన మంచిగా వెచ్చగా అయితే పండుకుంది. ఒకసారి పాము ఇక్కడనే మొత్తం మనం చూసుకోకుండా ఉన్నట్లయితే కరిచే ప్రమాదం అయితే ఉంటుంది అనమాట. ఇందులోకి అయితే వెళ్ళిపోయింది. ఈ రైతులు అనేది చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఎటు పోయింది?
కింద పోయినాను ఆపేసి.
ఇగో మీరు చూడొచ్చు, ఎక్కడ మీరు ఈ గ్యాప్లో చూడొచ్చు. ఇగో ఇక్కడ చూడండి మీరు పాము ఇక్కడ. ఇగో మీరు చూడొచ్చు. ఇగో ఇది మనం ఇప్పేసరికి అంటే మోటార్ నడుస్తలేదని కంప్లైంట్ వచ్చింది అనమాట. మనం ఇక్కడికి వచ్చి వైర్ గిట్ల ఏమైనా డ్యామేజ్ ఉందా ఏందనేసి మోటారు స్టార్టర్ ప్యానల్ చూద్దాం అన్న ఉద్దేశంతో ఇది ఇప్పేసరికి మొత్తం ఇవి ఇప్పేసరికి ట్యూబ్స్ అవన్నీ ఇగో ఇందులోకి వెళ్ళి ఈ కూసం కానివ్వండి పాము మొత్తం చుట్టుకొని ఉందన్నమాట. ఇగో మనం అది తీసి మనం వీడియో తీసే లోపల కిందికైతే జారొచ్చింది. మీరు చూడొచ్చు.
మోటారు ఆన్ ఆఫ్ చేద్దానికి వచ్చినప్పుడైనా మరి ఇంకెన్నో కారణాల వల్ల మోటార్ల దగ్గరికి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. లేదంటే ఇలాంటి వాటి బారిన పడి ప్రాణాలు పోయే అవకాశం అయితే ఉంటుంది అనమాట. చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి రైతులు.
దాన్ని జాగ్రత్తగా మనం కర్ర తెత్తాను పోతాండు బ్రదర్. మీరు చూడొచ్చు ఎంత ఇలాంటి స్టార్టర్ ప్యానల్ దగ్గర అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. మా ఎంత ఇబ్బంది అవుతుందని దాన్ని మనోళ్ళు వేసి. ఫ్రెండ్స్, ఈ చిన్న information video అనేది మీ అందరికి యూస్ఫుల్ అవుతుందని తీస్తాను అనమాట. చాలా జాగ్రత్తగా అయితే ఉండాల్సి ఉంటుంది. మనకి తెలియకుండానే దాంట్లో ఏముందో మనకైతే తెలియదు. నేను వచ్చి కటింగ్ పెడుతుంటే ఆ తాళ్ళు గిట్ల అన్నీ తీసేసి దాన్ని ఇట్లా ఆ ట్యూబ్ని బత్తాన్ని ఇట్లా తీయగానే దాని కింద కూసం ఉండేసరికి నాకు అనుమానం వచ్చింది. చూస్తే పాము అవుతుంది అనమాట. చాలా జాగ్రత్తగా అయితే ఉండాల్సి ఉంటుంది అగ్రికల్చర్ అందరు కూడాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. ఓకేనా?